సింగర్ చిన్మయి శ్రీపాద తప్పుడు వ్యాఖ్యలు చేసే వారికి గట్టిగా ఇచ్చి పడేస్తుంటుంది. తనని విమర్శించినా లేదంటే సమాజంలో జరిగే సంఘటనల గురించి తప్పుగా మాట్లాడినా సోషల్ మీడియా ద్వారా వెంటనే స్పందిస్తుంది. తాజాగా బీఫ్ తినే నటుడు Ranbir kapoor రాముడి పాత్ర పోషించడాన్ని విమర్శిస్తూ ఓ నెటిజన్ చేసిన ట్వీట్కు చిన్మయి రిప్లై ఇచ్చిన తీరు చర్చనీయాంశమైంది. ఓ యూజర్ బీఫ్ తినే రణబీర్ రాముడి పాత్ర పోషించడమేంటి, మన కర్మ అని ట్వీట్ చేయగా చిన్మయి స్పందిస్తూ దేవుడి పేరుతో ఓ బాబాజీ రేప్ చేస్తాడు, జైల్లో నుంచి బయటకు వచ్చి ఎన్నికల్లో ఓట్లు కూడా సంపాదించి గెలవచ్చు, ఇదే భక్త్ ఇండియా, అలాంటప్పుడు ఎవరో ఏదో తిన్నారంటే అదేం పెద్ద సమస్య కాదుగా అని చిన్మయి రాసుకొచ్చింది. చిన్మయి వ్యాఖ్యల పట్ల నెటిజన్స్ రెండుగా విడిపోయారు. కొంతమంది ఆమెకు మద్దతు తెలపగా మరికొంతమంది విమర్శల దాడికి దిగారు. ఒక చెడ్డ పనిని ఇంకొక చెడ్డ పనితో ఎలా కంపేర్ చేస్తారు అని ప్రశ్నించగా దానికి స్పందించిన చిన్మయి, ఒక రేపిస్టు ఎంపీ గెలిస్తే మీకు ఏమీ అనిపించదు, కానీ బీఫ్ తినే వ్యక్తి రాముడి పాత్ర పోషిస్తే మాత్రం గుండెల్లో మంట, ఈ విషయంలో మీకు ఏం అనిపించడం లేదా అని కౌంటర్ ఇచ్చారు. మీరు మీ ఫెమినిజం ఫెమినిస్ట్ వరకు ఉండండి, ఈ మ్యాటర్లోకి దూరకండి అని ఓ నెటిజన్ వార్నింగ్ ఇచ్చారు. ఆ ట్వీట్కి కూడా చిన్మయి సమాధానమిచ్చారు. దేవుడి పేరుతో అటెన్షన్ అందిపుచ్చుకునే వాళ్ళు ఎలా నాశనం అవుతున్నారో చూస్తూనే ఉన్నాం అంటూ రిప్లై ఇచ్చింది. ఇక ఈ వివాదానికి నేపథ్యమైన నితీష్ తివారీ దర్శకత్వం వహిస్తున్న రామాయణ సినిమా గ్లిమ్స్ ఇప్పటికే భారీ ఆసక్తిని రేకెత్తిస్తుంది. హన్స్ జిమ్మర్, ఏఆర్ రెహమాన్ బీజిఎంలు, విజువల్స్ అన్ని సినిమాపై భారీ అంచనాలు పెంచాయి. వచ్చే దీపావళి మూవీ విడుదల చేయాలని టీం ప్లాన్ చేస్తుంది.